శ్రీ సాయి సచ్చరిత్రము మొదటి అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసరిన కథ, దాని వేదాంత ప్రాముఖ్యము. పూర్వ సంప్రదాయ ప్రకారము హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్రను నమస్కారముతో ప్రారంభించుచున్నారు. ప్రథమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే శ్రీ గణేశుడని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవి స్మరించి తనని గ్రంథ రచనకు పురికొల్పినందుకు నమస్కరించుచు శ్రీ సాయినాథుడు కూడా నా మేలే నొకరనయు తానే తన యొక్క కథను పాడుచున్నారని చెప్పుచున్నారు. మూడవది, తదుపరి సృష్టి స్థితి లయకారులుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయి కూడా వీరిలో ఒకరని, వారి గొప్ప గురువులని, వారు మనలను సంసారసాగరంలో నదిని దాటించగలరని చెప్పుచున్నారు. తరువాత తమ గృహదేవతయగు నారాయణ ఆదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశంలో వెలిసి వెలిసిరనియు ఆ భూమి పరశురాముడి సముద్రము నుండి సంపాదించినది అని చెప్పుచు వారి కుటుంబ కుటుంబము మూల పురుషుని స్తోత్రము చేసిరి. అటు పిమ్మట వారి సగోత్రుడగు భరద్వాజమునిని స్మరించెను. అదియునుగాక పలువురు మునువులను యాజ్ఞవల్క్యుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనందనాదులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు, ప్రస్తుత యోగీశ్వరులను, నివృత్తి జ్ఞానదేవు, సోపాను, ముక్తాబాయి, జనార్దను, ఏకనాథుడు, నామదేవు, తుకారాం, కాన్హా, నరహరులను కూడా ప్రార్థించారు. తర్వాత తన పితామహుడు సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్నతల్లికి, చిన్నతనము నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. పైన చదువురలకు నమస్కరించి తన గ్రంథము ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయమని చేయుడని ప్రార్థించెను. తుదకు తన గురువును దత్తావతారము అయిన శ్రీసాయిని బాబాకు నమస్కరించి వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్య బ్రహ్మమే సత్యమనియు తనకు అనుభవము కలిగించే శక్తి వారికే కలదని అని చెప్పుచు నీ ప్రపంచములో నేయి జీవులందరూ పరమాత్ముడు నివసించుచున్నాడో వారులందరికీ నమస్కరించెను. పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలగుగా గలవారు చెప్పిన భక్తి మార్గములను పొగిడి వర్ణించి పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. పంతొమ్మిది వందల పది తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో నున్న శ్రీ సాయిబాబా దర్శనమును కొరకు వెళ్ళి తిని. ఈ క్రింది విషయము గమనించి మిక్కిలి యాశ్చర్యతిని. ముఖ ప్రక్షాళనను చేసుకొనిన వెంటనే బాబా గోధుమలను విసురుటకు సంసిద్ధుడైగుచుండెను. వారు నేలపై గోనె పరిచి దానిపై తిరుగులు ఇంచిరి. చేతిలో కొన్ని గోధుమలు పోసుకొని కఫిని అనగా చొక్కా చేతులను పైకెత్తి పిడికెడు చొప్పున గోధుమలను వెయ్యిచూ విసిరిచుండరి. అది చూసి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? అతడు ఎందుకు విసురుచుండెను?
వారు భిక్షాటనము చే జీవించేవారు. వారికి విసురుటతో నేమి పని? వారికి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని చింతించింది. అచటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యపడ్డారు. కాని మాలోనెవరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలుకుండెను. ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించింది. ఆ బాలగోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమగుమలాడారు. ఎలాగనో నలుగురు స్త్రీలు సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను ప్రక్కకు జరిపి వారే విసురుట విసురుట ప్రారంభించిరి. వారు తిరుగలి పిడిని చేతపట్టుకొని బాబా లీలలను పాడుచు విసురుట సాగించిరి. ఈ చర్యలను చూసి బాబాకు కోపం వచ్చెను. కాని వారి ప్రేమకు భక్తికి మిగిలు సంతసించి చిరునవ్వు నవ్విరి. విసురుతున్నప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకునిరి, బాబాకు ఇల్లు పిల్లలు లేరే, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు లేరు, పోషించవలసిన వారెవరూ లేరు. వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు. అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో నేమి పని? బాబా దయాహృదయుడగుచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు. ఈ విధముగా మనమున వేరు వేరు విధములుగా చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగము తీసుకొనుచుండిరి. ఇంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా ఒక్కసారిగా లేచి కోపముతో వారిని తిట్టుచు నిట్లనెను, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకొంటినా ఏమి? ఏ కారణము చేత పిండిని గొంపోవుటకు యత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు, పిండిని తీసుకోపోయి గ్రామమున సరిహద్దులపై చెల్లుడు. ఈ సంగతి విని ఆ వనితలు ఆశ్చర్యపోయారు. సిగ్గుపడి కుసకుసలాడుకొనుచు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞనుసారము పిండిని చల్లిరి. నేను ఇదంతా చూసి షిరిడి ప్రజలను బాబా చర్యను గురించి ప్రశ్నించి తిని. ఊరిలో కలరా జాడ్యము గలదని, దానిని శాంతిపరుచ చేయుటకు ఇది బాబా సాధనమని చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కాదని, వారు కలరా జాడ్యము విసిరి ఊరికవతల పారదోలిరనియు చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామములోని ప్రజలందరూ సంతోషముతో ఉన్నారు. ఇదంతను విని నాకు మిక్కిలి సంతసము కలిగెను. దీని యొక్క గూఢార్థము తెలుసుకుని కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమిటి? ఈ రెండిటికి గల కార్యకారణ సంబంధమేమిటి? ఒకటి ఇంకొక దానిని ఎట్లా శాంతింపజేసెను? ఇదంతయు అగోచరముగా తోచెను. అందుకే నేను తప్పక ఈ విషయమును గూర్చి రాసి బాబా లీలలను మనసారా పాడుటకు నిశ్చయించుకుంటిని. ఈ లీలలను చూసి ఇట్లు భావించుకుని హృదయమునందున పునీతుడైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగాను జయప్రదముగాను పూర్తయినది. విసురుట దాని వేదాంత భావము ఇప్పుడు తెలుసుకుందాము. అసలు అది ఎందుకు జరిగింది అనే కథ.
విసురుట గూర్చి షిరిడి ప్రజలనుకున్న రీతిలో కాక దానిలో వేదాంత భావము కూడా కలదు. Saibaba షిరిడి యందు సుమారు అరవై ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు విసురుచునే ఉండిరి. వారు నిత్యము విసురునది గోధుమలు కావుగాని భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరుగలి యొక్క క్రిందిరాయి కర్మ, మీదిరాయి భక్తి, చేతితో పట్టుకొనిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మ ఆత్మ సాక్షాత్కారముకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచి వేయవలెను. అటు పిమ్మట త్రిగుణ రాహిత్యము పొందవలెను. అహంకారమును కూడా చంపుకొనవలెను. ఇది వినగానే కబీరు కథ జ్ఞాపక్తి వచ్చెను. ఒకనాడు స్త్రీ ఒక్కతి తిరుగులలో ధాన్యము వేసి విసురుచుండెను. దానిని కబీరు చూసి ఏడ్వసాగెను. వారి గువ్వగు నిపతి నిరంజనుడు కబీరు ఇట్లు జవాబిచ్చెను. కారణము అడగగా, నేను కూడా ఆ ధాన్యము వలనే ప్రపంచమున తిరుగులలో విసురబడెను కదా అనెను. నిపతి నిరంజనుడు కూడా ఇట్లు జవాబిచ్చెను. భయపడవద్దు, తిరుగుల పిడిని గట్టిగా పట్టుకో, అనగా జ్ఞానమును విడవకు. నేనెట్లా గట్టిగా పట్టుకున్నానో నీవును అట్లే చెయ్యుము. మనసును ఎల్లప్పుడూ కేంద్రీకరించుము, దూరముగా పోనీయకు. నీ అంతరాత్మను చూచుటకు ఎల్లప్పుడూ నీ దృష్టిని లోనికి పోనివ్వు. నీవు తప్పక రక్షించబడెదరు. ఓం శ్రీ సాయినాథ నమః.